ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64,82,000 మంది లబ్ధిదారులు ఉండగా 2,737 కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం 6 గంటల వరకే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. సాయంత్రానికి 96%, రేపటికి 100% పెన్షన్లు అందజేయాలని సూచించింది ప్రభుత్వం. మరోవైపు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64,82,000 మంది లబ్ధిదారులు ఉండగా 2,737 కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం 6 గంటల నుంచే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. అయితే సాయంత్రానికి 96%, రేపటికి 100% పెన్షన్లు అందించాలని సూచించింది ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ విశాఖ నుంచి అందిస్తారు. అనురాధ.
రాజేంద్ర, విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న సామాజిక పెన్షన్ల కార్యక్రమం ఈ రోజు ఒక్కరోజు వ్యవధిలోనే పూర్తి చేయాలన్న నియమంతో ఉదయం 5 గంటల నుంచి కూడా ప్రారంభించింది. విశాఖపట్నంలో ఇప్పటికే 60% పూర్తయిపోయింది. ఇంటింటికి వెళ్ళి సామాజిక పెన్షన్ని సచివాలయ సిబ్బంది అందిస్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖపట్నం గోపాలపట్నం ప్రాంతంలో ఉన్న ఒక సచివాలయం దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, సచివాలయం మొత్తం ఖాళీ. ఎవరైనా ఒకవేళ ఇళ్ల దగ్గర సర్వేర్ కానీ అవ్వకపోయినా, లేకపోతే వాళ్ళకి పెన్షన్ ప్రక్రియలో ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళని సచివాలయం దగ్గరకు వచ్చి తీసుకునే విధంగా కూడా ఏర్పాట్లను అయితే ప్రభుత్వం చేసింది. కానీ ఎక్కడా కూడా అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్ గా సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది పూర్తవుతుంది. సిబ్బంది కూడా లేరు. సిబ్బంది కూడా ఆల్రెడీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వాళ్ళంతా కూడా నిమగ్నమై ఉన్నారు. అయితే విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక 1,60,000కు పైబడి మంది లబ్ధిదారులకి పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అలాగే అనకాపల్లి జిల్లాకు చూసుకుంటే కనుక అక్కడ 2,60,000 మందికి పైబడి అక్కడ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయితే విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక ఇక్కడ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అధికారులు కానీ లేకపోతే నేరుగా ఎవరు కూడా అంటే ప్రజాప్రతినిధులు కానీ పాల్గొనకూడదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా జీవీఎంసీ అధికారులతోని అలాగే ఇతర అధికారులతోని కూడా ఇక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు జిల్లా యంత్రాంగం. జీవీఎంసీ అధికారులంతా కూడా ఉదయం నుంచి కూడా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ మొత్తం అన్ని వార్డులని కూడా పరిశీలిస్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపుగా 60% పూర్తయింది. అయితే విశాఖపట్నం వరకు, ఒక్క విశాఖపట్నం అర్బన్ ప్రాంతం వరకు చూసుకుంటే కనుక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎవరు కూడా ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఇతర ముఖ్య నాయకులు కానీ ఎవరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం లేదు. వాళ్ళెవరు కూడా అందుబాటులో లేకుండానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి చేసే విధంగా జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసింది. జిల్లా కలెక్టర్ పూర్తిగా కలెక్టరేట్ లో మొత్తం కమాండ్ కంట్రోల్ నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరోవైపు జీవీఎంసీ కమిషనర్ తో పాటు ఇతర అధికారులందరూ కూడా దాదాపుగా 56 మంది అధికారులు మొత్తం 98 వార్డుల్లోని కూడా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ విశాఖపట్నం వరకు ఎలా ఉంటే కనుక ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకుంటే కనుక అల్లూరి జిల్లాలో పెన్షన్ల కార్యక్రమం ఇప్పటికే ఉదయం 5 గంటల నుంచి కూడా ప్రారంభమైంది. దాదాపుగా అక్కడ ఇప్పుడు దాకా మనకు వస్తున్న సమాచారం ప్రకారం 50% పూర్తయినప్పటికీ కొంత అక్కడ టెక్నాలజీ స్లోగా ఉన్న నేపథ్యంలో అక్కడ కొంత నెమ్మదిగా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అనకాపల్లిలో మాత్రం ఇప్పటిదాకా 60% పూర్తయినట్లుగా మనకి అధికారుల నుంచి సమాచారం అయితే వస్తుంది. అనకాపల్లి జిల్లాలో 2,60,000 మందికి పైబడి అక్కడ పెన్షన్లు అందుకుంటున్న కార్యక్రమం జరుగుతా ఉంది. మరోవైపు చూసుకుంటే కనుక విశాఖపట్నంలో 1,60,062,230 మంది దాదాపుగా లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇళ్లకి వెళ్లి సచివాలయ సిబ్బందితో పాటు జీవీఎంసీ అధికారులు ఏదైతే ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజు విధులకి హాజరవ్వాల్సి ఉందో వాళ్ళంతా కూడా వెళ్ళి ఇళ్లల్లో వాళ్ళకి ఉదయం 5 గంటల నుంచి కూడా మరి పెన్షన్లు అందజేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఆ సమయానికి ఇంట్లో లేకపోయినా లేకపోతే వాళ్ళకి ఏదైనా అక్కడ ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వాళ్ళని వచ్చి సచివాలయం దగ్గర ఈరోజు సాయంత్రం లోపు తీసుకునే ఫెసిలిటీస్ కూడా కల్పించారు. మొత్తానికి చూసుకుంటే కనుక విశాఖపట్నంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చాలా స్పీడ్ గా ఈ పెన్షన్ల కార్యక్రమం సజావుగా సాగుతుందనే చెప్పాలి. ఒక్కరోజు వ్యవధిలోనే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లని పూర్తి చేసింది. Rajendra.
Right, thank you Anuradha. మొత్తంగా ఏపీలో పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. ఉదయం 6 గంటల నుంచే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. ఈరోజు 96% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రేపటికి 100% పెన్షన్లు అందించాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64,82,000 మంది లబ్ధిదారులు ఉండగా 2,737 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం 6 గంటల వరకే గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. సాయంత్రానికి 96%, రేపటికి 100% పెన్షన్లు అందచేయాలని సూచించింది ప్రభుత్వం. మరోవైపు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.